తెలంగాణకు కాళేశ్వరం ప్రాజెక్ట్ ముమ్మాటికి భారమే అంటున్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. లక్ష కోట్లు నీటి పాలు చేశారంటూ బీఆర్ఎస్ పై మండిపడ్డారు. కాంగ్రెస్ చేపట్టిన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుని కొనసాగించుంటే అసలు ఈ పరిస్థితి వచ్చేది కాదని టీవీ నైన్ క్రాస్ ఫైర్లో తేల్చి చెప్పేశారు.
కాళేశ్వరం అనేది తెలంగాణకి యూజ్ అవుతుందా, యూజ్ అవుదా?
కాళేశ్వరంకి సంబంధ as a project as a Medigadda, Annaram, Sundilla మూడు బ్యారేజీలు కూడా డెఫినెట్గా ఈ రాష్ట్రానికి భారం అండి, భారం.
As a project as a project యూజా యూజ్లెస్సా? భారం, ఉపయోగమా ఉపయోగం కాదా?
కారణం ఏంటంటే కారణం ఏంటంటే it is a relativity theory. దీనికంటే బెటర్ అవకాశం ఉన్నటువంటి ప్రాంతాన్ని వదిలేసి హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ టూ మీటర్స్లో మీకు కట్టుకోవటానికి ఆడ అవకాశం ఉంది. ఆడ కట్టుకుంటే అత్యంత హైట్ నుంచి కట్టుకుంటే నీళ్లు ఏటవాలుగా పారుతూ ఉంటాయి. దాన్ని వదిలేసి నేను రివర్స్ పంప్ చేస్తాను తీసుకొచ్చి ఆడేదో కేవలం ముప్పై ఎనిమిది వేల కోట్లతో అయ్యేదాన్ని తీసుకొచ్చి ఇక్కడ లక్ష ఇరవై ఐదు వేల కోట్లు పెంచి పంప్ చేసుకుంటూ తీసుకొని పోతే ఏమవుతా ఉంది ఈరోజు?
భట్టి విక్రమార్కతో టీవీ నైన్ క్రాస్ ఫైర్ ఈ రోజు రాత్రి ఏడున్నరకి. Don't miss it.